ఏప్రిల్ ఎనిమిదవ తేదీన మనకి అమావాస్య సూర్యగ్రహణం కలిసి వస్తుంది. అలానే కాకుండా సోమవారంతో రావడం విశేషం అని చెప్పి పండితులు చెప్తున్నారు. దానికి తోడు ఇంకొకటి ఏంటంటే మీ ఇంటికి పరంగా బాగా కలిసి రావాలన్నా, ఇబ్బందులన్నీ పోయి చక్కని ఆరోగ్యము ఐశ్వర్యము కలగాలన్నా, ఇంట్లో ఉండే కష్టాలన్నీ క్షణాల్లో పోవాలన్నా సరే ఖచ్చితంగా ఈ పరిహారం చేయండి. అలా కనుక చేసినట్లయితే మీకు చాలా మంచి రిజల్ట్ వస్తుంది. కేవలం నిమ్మకాయతో పరిహారం కనుక చేస్తే సిద్ధించి మనకి అరవై నిమిషాలలో పరిహారం వస్తుందండి. గంటలోనే మనం రిజల్ట్ చూస్తామని చెప్పి చెప్తున్నారండి. ఒక గంటలో మీరు అద్భుతాలు చూడడానికి అవకాశం ఉంటుందని చెప్పి మనకి పురాణ గ్రంథాలు చెప్తున్నాయి. అమావాస్య అనేది ఈసారి చాలా శక్తితో వస్తుంది. మూడు వందల ఎనభై సంవత్సరాల తర్వాత వస్తున్నటువంటి రోజు ఈ రోజు. ఎందుకంటే మనకి ఉగాది ఒక ముందు వస్తుంది కాబట్టి చక్కని ఫలితం రావాలన్నా, జీవితం మారిపోయి అష్టైశ్వర్యాలు ప్రాప్తించాలన్నా సరే ఖచ్చితంగా ఈ విధంగా పరిహారం ఆచరించాలండి. అలా ఆచరించి ఫలితాన్ని పొందాలి. ఇంటి పరంగా ఎంత పెద్ద సమస్య ఉన్నా, ఎంత కష్టం ఉన్నా సరే వాటిని తీర్చుకోవడానికి చక్కగా ఉపయోగపడేటువంటి పరిహారం నిమ్మకాయ పరిహారం. గంటలో ఫలితాన్ని ఇస్తుంది. గంటలోనే ఫలితాన్ని చూసి మీరు ఆశ్చర్యపోతారని చెప్పి పండితులు చెప్తున్నారండి. అందువలన ఒక విధి విధానంతో ఆచరించండి. అసలు ఈ పరిహారం ఎలా చేయాలి, ఎలా చేస్తే ఎలాంటి శుభ ఫలితాలు వస్తున్నాయి అనేది మనం ఈ వీడియోలో తెలుసుకుందామండి. వీడియోని పూర్తిగా చూడండి. నార్మల్గా వచ్చేసి ఏంటంటే మనకి ఉగాదికి ఒక రోజు ముందు వస్తుంది అమావాస్య, అంటే సోమవారంతో కలిసి వస్తుంది కాబట్టి సోమవతి అమావాస్య అంటారు. ఆ తర్వాత వచ్చి ఏంటంటే అదే రోజు రాత్రి మనకి సూర్యగ్రహణం ఏర్పడుతుందండి. దాని ప్రభావం మన భారతదేశంలో ఉంటుందా అంటే ఎంతో కొంత ప్రభావం అయితే ఉంటుందండి. అందువలన రాత్రి సమయంలో ఏర్పడుతుంది కాబట్టి ఆ సమయంలో మనం నిద్రిస్తాం కాబట్టి కొన్ని విధి విధానాలు ఆచరించకపోయినా పర్వాలేదని చెప్పి పండితులు చెప్తున్నారు. అలానే కాకుండా ఇంకొకటి ఏంటంటే గర్భిణీ స్త్రీలు కూడా ఎలాంటి జాగ్రత్తలు తీసుకోకపోయినా పర్లేదు అంటున్నారు. కానీ మన పెద్దవారు ఏంటంటే గ్రహణం రోజు ఖచ్చితంగా కొన్ని కొన్ని నియమాలు ఆచరించాలి. గ్రహణం పట్టిన దాని ప్రభావం ఉంటుందని చెప్పి చెప్తున్నారు కాబట్టి మన స్థితిగతులను బట్టి మన నియమాలను ఆచరిస్తే మంచిది. కొంతమంది మూఢనమ్మకాలు అంటారు, కొంతమంది దాన్ని పాటిస్తారు. ఎవరికి సంబంధించిన వారి అభిప్రాయాలు వారికి ఉంటాయి కాబట్టి తప్పనిసరిగా గర్భిణీ స్త్రీలు నియమాలను ఆచరించాలి. రాత్రి సమయంలో ఏర్పడ్డా కూడా గ్రహణ ప్రభావం అనేది ఉంటుంది, రాసులను బట్టి ఉంటుందండి. అందువలన ఇలా ఆచరించండి. ఇక అనంతరం వచ్చేసి ఏంటంటే ఇంటి పరంగా ఏదైనా సరే ఇబ్బంది ఉంది, బాధ ఉంది, ఇంటి పరంగా కలిసి రావట్లేదు, అలానే ఇంటి పరంగా మాకు అసలు ఇల్లు అనుకూలించట్లేదండి అని చెప్పి బాధపడుతుంటారు. ఒక్క విషయం గుర్తుపెట్టుకోండి, మన ఇల్లు మనకి అనుకూలించలేదు అంటే ఆ ఇల్లు మన తిరిగి మనకి ఎలాంటి అనర్థాలను సృష్టిస్తుందో తెలుసా? ఇది చాలా మందికి తెలియదు. కానీ ఒక్కసారి మీరు చేసుకోండి. ఎలాంటి అనర్థాలను ఇస్తుంది అంటే మన ఇంట్లో మనకి కంటిన్యూగా ఇల్లు అనుకూలించట్లేదు అంటే ఇల్లు కొన్ని కొన్ని భరిస్తుంది, కొన్ని భరించదు. మన ఇల్లు బాగుండాలి అంటే మనం ఏంటంటే మొత్తంగా మనం బాగుంటే ఇల్లు ఆటోమేటిక్గా బాగుంటుంది. మనం బాగుంటే మన బా ఇల్లు బాగుంటే మనం బాగుంటాం. ఒక్కటి గుర్తుపెట్టుకోండి, ఈ పరిహారం ఖచ్చితంగా చేయండి. ఒకవేళ ఇల్లు బాగాలేదు అంటే కంటిన్యూగా గొడవలు జరుగుతాయి, కొట్టుకునే స్థాయికి చేరుతాము, ఆ ఇల్లు మనకి కలిసి రాదు, ఎప్పుడు అనారోగ్య సమస్యలు వస్తుంటాయి, ఇంట్లో ఏం జరుగుతుందో కూడా తెలియని సిచ్యువేషన్లో ఉండిపోతాం. అసలు ఇంట్లో ఏం జరుగుతుంది, ఎలా ఉంటున్నాం, ఏంటి, మాకు ఇంట్లో మనశ్శాంతి లేదు, సుఖశాంతులు లేవు, ఇంటి పరంగా మాకు ఎందుకు ఇబ్బంది కలుగుతుంది అని చెప్పి డిప్రెషన్లోకి వెళ్ళిపోవడం, బాధపడిపోవడం, ఇలాంటివన్నీ కూడా సర్వసాధారణంగా చూస్తుంటామండి. అలాంటి సమస్యలు తొలగించుకోవడానికి, అలాంటి వాటి నుంచి బయటపడడానికి, మీ ఇల్లు మీకు అనుకూలించడానికి, మీ స్థితిగతి మార్చి చక్కని యోగం కలిగించడానికి ఈ నిమ్మకాయ పరిహారం ఖచ్చితంగా పనిచేస్తుందండి. ఒక్క నిమ్మకాయ మన జీవితం మారుస్తుందండి. అలానే మన జీవితాన్ని, జాతకాన్ని మెరుగుపరుస్తుంది, కష్టాన్ని తీరుస్తుంది, బాధ నుంచి బయటపడేస్తుంది. రెండు నిమ్మకాయలు మన ఇంటిని అనుకూలంగా మార్చేలా చేస్తాయండి. ఈ పరిహారాలకి మొత్తానికి రెండు నిమ్మకాయలు కావాలి. ఇంటి పరంగా చేసుకునే పరిహారానికి రెండు నిమ్మకాయలు కావాలి. మన చేతుల ద్వారా మనం చేసుకుంటాం కాబట్టి మనకి తప్పక ఫలితం వస్తుందని పురాణాలు చెబుతున్నాయండి. శాస్త్రాల ప్రకారం ఏమిటంటే నిమ్మకాయ పరిహారం చాలా శక్తివంతమైంది, శక్తితో కూడుకుంటుంది. కాబట్టి ఎవరైతే దీన్ని అమావాస్య తిథి రోజున చేస్తారో వారికి తప్పక మంచి జరుగుతుందని చెప్పడం జరుగుతుందండి. మీకు మంచి జరగాలి అన్నా, మంచి శుభఫలితం రావాలన్నా, ఇల్లు అనుకూలించాలన్నా, ఇంటి వాతావరణం బాగా కలిసి రావాలన్నా, ఇంట్లో ఎలాంటి దుష్టశక్తులు ప్రవేశించకుండా ఉండాలన్నా, ఇంటి పరంగా ఏమైనా దృష్టి దోషాలు ఉన్నా వాటిని తొలగించుకోవాలి అన్నా, ఇంట్లో మనకి ఎక్కువ ఇబ్బంది కలుగుతూ ఉన్నప్పటికీ ఇంట్లో బాగా బాధ కలుగుతుంది. ఇంట్లో ఆడవారు ఎక్కువగా ఏడుస్తుంటాం కదా, అది ఇంటి ప్రభావం అని చెప్పవచ్చండి. కాబట్టి అలాంటి ప్రభావాలు తొలగిపోవాలన్నా సరే ఈ పరిహారం ఉపయోగపడుతుంది. మనకి శత్రువులు అధికంగా ఉన్నా సరే మనం భయపడిపోతాం కొన్ని కొన్ని సిచ్యువేషన్స్లో. అంటే కొన్ని తిదివార నక్షత్రాలు అనుకూలించక మనకి అమావాస్య గ్రహణం, పౌర్ణమి తిథులు, అష్టమి తిథులు వస్తూ ఉంటే భయపడతాం కదా. ఎందుకంటే ఏదైనా చెడు చేస్తారో ఆ చెడు ద్వారా మేము ఇబ్బంది పడుతున్నాం, మేము ఏదైనా ఇబ్బంది జరుగుతుందేమోనని భయం, బాధ ఉంటాయి కదా. ఆ భయం బాధ తొలగించుకోవడానికి పరిహారం చక్కగా ఉపయోగపడుతుందండి. గుర్తుపెట్టుకోండి, ఇది ప్రతి అమావాస్యకు చేయొచ్చు. ఇది ఏ అమావాస్యకే చేయాలా, ఏ అమావాస్యకు చేయకూడదని ఏం లేదండి. ఏ అమావాస్యకు చేసినా కూడా ఫలితాలు అధికంగా వస్తాయని చెప్పి శాస్త్రాలు చెప్తున్నాయండి. అందువలన మీకు ఇల్లు అనుకూలించి ఇంటి వాతావరణం బాగా కలిసొచ్చి మీకు ఎలాంటి ఇబ్బంది లేకుండా ఉండాలి అనుకునేవారు ఈ పరిహారం ఖచ్చితంగా ఉగాదికి ముందు వచ్చేటువంటి అమావాస్య ఖచ్చితంగా ఆచరించండి. ఎప్పుడు చేసినా ఫలితం వస్తుంది. సాయంత్రం చేసినా ఫలితం వస్తుంది, రాత్రి చేసినా ఫలితం వస్తుంది, ఉదయం చేసినా ఫలితం వస్తుంది. కానీ పన్నెండు నుంచి ఒంటి గంట మధ్య ఆ సమయాల్లో మాత్రమే చేయకండి. తిరిగి అనర్థాలను మనం చూడాల్సి వస్తుంది. ఆ సమయంలో మాత్రం మన పరిహారం చేయాలి. మిగిలిన సమయాల్లో ఖచ్చితంగా ఈ పరిహారం చేయండి. అలా చేసుకోవడం వల్ల మనకి బాగుంటుంది, ఇంటి వాతావరణం బాగా కలిసి వస్తుంది. ఈ పరిహారం గుర్తుపెట్టుకోండి, ఇతరులకు చెప్పకండి. ఈ మన మిత్రులతో పంచుకుంటూ ఉంటాం కదా, అవి మనకి ఫలితాలను ఇవ్వవు. వారి యొక్క ప్రభావం మనకి ఇప్పుడు మనం ఏమైనా తిన్నామనుకోండి, వారు ఎలా చూస్తుంటారు, ఆ చీ చూపుకి మనకి దిష్టి తగిలి ఎలా అవుతుంది, పరిహారం అలానే మనకి సిద్ధించవు. అందువలన ఇతరులతో చెప్పుకోండి, పంచుకోకండి, మీలోనే మీరు దాచుకుని పరిహారం చేయండి. మనం ఏంటంటే కొన్ని కొన్ని సిచ్యువేషన్స్ బాగోనప్పుడు మనం బయటకు వెళ్తాం, వెళ్ళి మనం తెలిసిన వారి దగ్గర ఇంటికి సంబంధించిన కొన్ని వస్తువులు తెచ్చుకొని ఇంట్లో పెట్టుకుంటాం. అవి కొన్ని ప పదిహేను రోజులు పనిచేస్తాయి, తర్వాత పనిచేయవు, డబ్బు మొత్తం పోతుంది, ఏం చేయాలో అర్థం కాదు, డబ్బు పోతుంది, పరిహారం సిద్ధించదు, అలానే కాకుండా అది ఫలించదు. దానికి తోడు ఏంటంటే చాలా బాధపడిపోతూ ఉంటాం కదా. అలా బాధపడిపోకుండా, ఇబ్బంది పడిపోకుండా ఇల్లు అనుకూలించాలన్నా, ఇంటి వాతావరణం కలిసొచ్చే స్థితిగతులు మారాలి అన్నా సరే ఈ పవర్ఫుల్ అమావాస్య రోజున ఖచ్చితంగా పాటించాల్సింది పరిహారం, ఏకైక పరిహారం, శక్తివంతమైంది, చాలా మంచి పరిహారం అని చెప్పుకోదగ్గ విషయం. ఇంటిలో ఉండే ఇబ్బందులు తొలగించుకోవడానికి ఉపయోగపడేటువంటి పరిహారం అండి. మీరు ఏంటంటే గుర్తుపెట్టుకోండి, రెండు నిమ్మకాయలు తీసుకోండి. ఈ రెండు నిమ్మకాయలు కూడా ఏంటంటే కొంచెం పండువైనా పర్వాలేదండి, పరిహారానికి ఖచ్చితంగా పనిచేస్తాయి. రెండు నిమ్మకాయలు తీసుకుని రెండు నిమ్మకాయలు తీసుకుని రెండు నిమ్మకాయ ఒక నిమ్మకాయకి కుంకుమ పట్టించండి. లైట్గా కుంకుమ అద్దినా సరే సరిపోతుందండి. లైట్గా నిమ్మకాయని కోయ పో కోయాల్సిన అవసరం లేదండి నిమ్మకాయని. ఆ నిమ్మకాయలో కొంచెం ఒక నిమ్మకాయకి కుంకుమ పెట్టేసేయండి. ఇంకొక నిమ్మకాయకి ఏంటంటే ఐబ్రో పెన్సిల్ కానీ కాటుక కానీ ఉంటుంది కదా, అది తీసుకుని నిమ్మకాయకి పూసేయండి. లేదంటే మీ దగ్గర బొగ్గు ఉన్నా సరే పోసేయండి. నార్మల్గా మనకి పెన్సిల్ ఉంటుంది కదా, అదైతే కాటుక అవి పెట్టుకుంటుంటాం కదండి, అవి ఉంటాయి కదా, ఆ కాటుకను చక్కగా నిమ్మకాయ మీద పూసేసేయండి. అలా పూసేసుకున్న తర్వాత ఎడం చేత్తోనే పట్టుకోవాలండి, కుడి చేత్తో పట్టుకోకూడదు. ఎడం చేత్తో పట్టుకుని గుర్తుపెట్టుకోండి, మీ ఇంటిలో ఎన్ని గదులున్నాయి ఏమున్నా సరే మీరు మొత్తం తిరగండి. నార్మల్గా వచ్చేసి హాలు, బెడ్రూము, కిచెన్, బాత్రూమ్ ప్రాంగణము, అలా బాత్రూమ్కి వెళ్ళినా ఏం కాదు, అంతా మంచి జరుగుతుందండి. ఇలా మొత్తం ఇల్లు మొత్తం మీ గదులు మూల మూలలా మొత్తం చూపించుకోండి. ఇవన్నీ కూడా చక్కగా తిరగండి. మూల మూల ఒక సెకండ్ సేపు నిలబడండి. ఎందుకంటే మన ఇంట్లో చెడు ప్రవేశించిన మూలలోనే అధికంగా ఉంటుంది కాబట్టి మూలలో ఉండే ప్రభావం వెళ్ళిపోవాలి అన్నా, మూలలో ఉండేటువంటి చెడు బయటికి రావాలి అన్నా సరే ఈ ఫలితం పొందాలండి. ఇలా జరిగి తిరిగిన తర్వాత ఇంటి చుట్టూ తిరగండి. అలా లేకపోతే ఇంటిలో నుంచి బయటకు వచ్చి ఈ నిమ్మకాయలను తీసుకువెళ్ళి దూరంగా ఎక్కడైనా పడేసేయండి. మీరే దాన్ని తొక్కి ఇంటి ముందు పడేసి తొక్కి చూసారనుకోండి, ఫలితం మనకి రాదు, పరిహారం పనిచేయదు. ఇంట్లో మాత్రం పెట్టుకోకూడదు, ఖచ్చితంగా బయట పడేయాలండి. ఒకవేళ మీకు పడేసే వీలుంటే మాత్రం పరిహారం చేయండి. లేదు మాకు అలా పడేసే అవకాశం లేదంటే వదిలేసేయండి. ఎందుకంటే ఖచ్చితంగా పడేయాలి. అలా బయట పడేస్తే ఇంట్లో ఉండేటువంటి చెడు ప్రభావాలన్నీ వెళ్ళిపోతాయండి.
శత్రువుల వల్ల వచ్చేటువంటి బాధలు కానీ, ఇబ్బందులు కానీ, ఇంటి పరిహారం కలిసి రాక, ఇల్లు అనుకూలించక చాలా సమస్యలు అనేవి ఎదుర్కొంటూ ఉంటున్నాం. అలాంటి సమస్యల నుంచి మనం బయటపడగలుగుతాం. అలాంటి వాటి నుంచి బయటపడడానికి ఉపయోగపడే పరిహారమే నిమ్మకాయ పరిహారం. గంటలోనే పనిచేస్తుంది. మన దరిద్రాలన్నీ దూరం అయిపోతాయి. అష్ట దరిద్రాల నుంచి చూ కోలుకుంటామండి. ఈ పరిహారం చేసినా మనకి మనకి మళ్ళీ తెల్లారిన తర్వాత మన ఇంటిలో మనకి ఎంత హాయిగా ఉంటుందంటే మీరు చూడండి, కావాలంటే అబ్జర్వ్ చేయండి, చాలా ప్రశాంతంగా ఉంది. పరిహారం చేయకముందు ఇలా ఎలా ఉంది, పరిహారం చేశాక ఎలా ఉంది, ఇలా అంటే ఫలితం వచ్చింది, ఎంత చక్కగా ఫలితాన్ని అనుభవించారని మీరు ఖచ్చితంగా చూడగలుగుతారు. ఏంటంటే ఆశ్చర్యపోగలుగుతారని చెప్పుకోదగ్గ విషయం అండి. ఒక విధి విధానంతో చేయండి, ఒక విధి విధానంతో పరిహారం చేయండి, అంతేకాని ఇతరులతో షేర్ చేసుకోవద్దు. చేసుకుంటే ఫలితాలు రావు. ఇతరులతో చెప్పుకోకుండా చక్కగా చేయండి, మీ జీవితాన్ని మార్చుకోండి. అలానే ఈ పరిహారం చాలా చక్కగా ఉపయోగపడుతుంది. ఈ పరిహారం ఇంటి పరంగానే కాదు, నార్మల్గా ఉగాదికి ఒకరోజు చక్కగా శుభ్రం చేసుకుంటాము. అలానే కాకుండా ఇంటిని శుద్ధి చేసుకుంటాము. మన ఇంట్లో ఉండే కొన్ని వస్తువులు స్వస్తి గుర్తులు వేసుకుంటాము. తలుపుల పైన, బళ్ళ పైన, వాహనాల పైన చేసి స్వస్తి గుర్తులు వేసుకుని, పూలమాలలు వేసుకుని అలంకరించుకున్న సంవత్సరం అంతా కూడా మంచి ఫ్యూచర్ రావాలని, ఎలాంటి ఇబ్బంది కలగకుండా ఉండాలి అని ఇంటి పరంగా బాగుండాలని కొన్ని విధి విధానాలు ఆచరిస్తాం కదా, అందులో ఒక భాగంగా ఈ పరిహారం చేయండి. అలా చేయడం వల్ల మనకి బాధగా కలిసి వస్తుంది. అది మనకి మంచి అని చెప్పవచ్చు, చెడుని తీసేయొచ్చండి. ఇంకా ఇంటిని శుద్ధి చేసేటప్పుడు కూడా ఖచ్చితంగా ఈ పరిహారం చేసుకున్న తర్వాత కూడా ఇంటిని శుద్ధి చేసుకోవచ్చు. శుద్ధి చేసిన తర్వాత అయినా చేసుకోవచ్చు. మీ ఇష్టాన్ని బట్టి, మీ వీలుని బట్టి ఎలాగైనా సరే పరిహారం చేయండి, మంచి రిజల్ట్ వస్తుంది. అది చూసి ఆశ్చర్యపోతారు. చాలా బాగా పరిహారం సిద్ధిస్తుంది. అద్భుతమైన పరిహారం, శక్తివంతమైన పరిహారం అని చెప్తారు. నిమ్మకాయ పరిహారాన్ని ఇస్తాయా అంటే hundred two hundred percent result ఇస్తాయి. మీరు ఆశ్చర్యపోతారు. ఆశ్చర్యపోయి మీరే అంటారు, బాగా చెప్పారు, బాగా ఉపయోగపడింది అంటారు. మీరు ఏ వ్యాపార స్థలాల్లో కూడా చేసుకోవచ్చు అండి. షాప్స్ కానీ చికెన్ ఏదో ఒకటి మీకు షాప్ అనేది ఉంటే ఆ షాప్ దగ్గర కూడా చేసుకోవచ్చు. అలా చేయడం వలన కూడా ఫలితం వస్తుందండి. చాలా మంచి రిజల్ట్స్ని మీరు చూస్తారు. అద్భుతాలు సృష్టించేటువంటి పరిహారం అని పురాణ గ్రంథాలు చెప్తున్నాయి. శాస్త్రాల ప్రకారం, గ్రంథాల ప్రకారం ఈ పరిహారం చాలా శక్తివంతమైంది కాబట్టి ఒక విధి విధానంతో ఆచరించినట్లయితే మంచి రిజల్ట్స్ వస్తాయి. మీరు చూస్తారండి ఖచ్చితంగా. ఇది పడేసి వచ్చిన తర్వాత కాళ్ళు చేతులు కడిగేసుకోండి. కాళ్ళు చేతులు కడిగేసుకుంటే అంతా అయిపోతుంది. మనకి ఒక గంటలోనే నేను చాలా మంచి రిజల్ట్ వస్తుందండి. అది చూసి మీరు ఆశ్చర్యపోతారు. అంత చక్కని ఫలితం వస్తుంది. ఇది మొదటి పరిహారం, అమావాస్య రోజు చేయాల్సిన పరిహారం. నార్మల్గా అమావాస్య అంటే లక్ష్మీదేవికి చాలా ఇష్టం కాబట్టి ఈరోజు అమ్మవారికి సంబంధించిన పరిహారాలు చేసుకుంటే ఖచ్చితంగా ఫలితాలు వస్తాయి. అమ్మవారు మన అనుగ్రహిస్తుంది. కావాల్సిన దానికి తోడు సోమవారం కలిసి రావడం మంచిదండి. సోమవతి అమావాస్య గ్రహణం ఏంటంటే మనకి రాత్రి సమయాల్లో ఏర్పడుతుంది. అంటే తొమ్మిది గంటల నుంచి ఒంటి గంట వరకు కూడా ఈ గ్రహణం అనేది ఏర్పడుతుంది. అందువలన ఏంటంటే మనకి ఇండియాలో కనిపించదు, యూరోప్ కంట్రీస్లోనే కనిపిస్తుంది. కాబట్టి మనకి పెద్దగా రాసులను బట్టి మాత్రమే ప్రమా ప్రభావం ఉంటుందని చెప్తున్నారు. కాబట్టి మీరు జాగ్రత్త పడండి. అలానే కాకుండా ఇదే రోజు ఏంటంటే ఈ పరిహారం చేసుకోవచ్చు. నార్మల్గా పిల్లలకి దిష్టి దోషాలు ఉంటాయి. పిల్లల పరంగానే కాదు పెద్దలకు కూడా ఈ నిమ్మకాయ పరిహారం ఉపయోగపడుతుంది. ఇప్పుడు మనం చెప్పేటువంటి ఈ నిమ్మకాయ పరిహారం చాలా చక్కగా ఉపయోగపడుతుంది. నిమ్మకాయలతో మనం ఏంటంటే ఏం చేసినా కలిసి వస్తుందండి. మనం కొన్ని కొన్నిసార్లు పరిహారాలు చేస్తాం. ఎక్కడికైనా దూర ప్రయాణాలు వెళ్ళినప్పుడు ఆ నిమ్మకాయ మనతో పాటు పెట్టుకొని ఆ నిమ్మకాయని పడేసేయాలి. అలా చేసి దూర ప్రయాణాలు చేస్తాం కాబట్టి మధ్యలో ఏదైనా ఇబ్బంది వస్తే ఆ ఇబ్బందిని తొలగించుకోవడానికి ఈ నిమ్మకాయ అనేది మనకి చక్కగా పనిచేస్తుందండి. మన దగ్గరికి వచ్చేటువంటి చెడు మొత్తం నిమ్మకాయ తీసేసుకుని సురక్షితంగా రక్షిస్తుందండి. మన దగ్గరికి ఎలాంటి చెడు రాకుండా మనం చా చేస్తుందండి. అలానే కాకుండా ఇంకొక విషయం ఏంటంటే అమావాస్య రోజు చాలామంది అమావాస్య అంటే చాలా భయపడిపోతుంటారు. ఎంత భయపడతారు అంటే కొంతమందిని శాస్త్రం ఏం చెప్తుంది అంటే గుర్తుపెట్టుకోండి, ఇలా ఇప్పటికీ కూడా కొంతమంది మూఢనమ్మకాలు అనుకుంటారు, కొంతమంది నమ్ముతుంటారు. కొంతమంది ఎలా నమ్ముతారంటే అమావాస్య వచ్చింది కాబట్టి మాకు ఏదో జరుగుతుంది, మా పైన ఎవరో ఏదో చేయించారు, ఏదో జరుగుతుంది, ఈ ఇబ్బంది కలుగుతుంది, మాకు బాధపడు కలుగుతుందని డిప్రెషన్లోకి వెళ్ళిపోయి ఆలోచనలో ఉండిపోతారు. అంటే నార్మల్గా జరుగుతుందా అంటే కొన్ని కొన్ని ప్రయోగాలు ఉంటాయండి. అమావాస్య రోజు చేసేటువంటి చెడు ప్రయోగాలు, వాటి వలన ఏంటంటే మానవ జీవితం పైన ప్రభావం ఉంటుంది. కొందరు బలహీనంగా ఉంటూ ఉంటారు కదా, వారికి గ్రహాలు అనుకూలించిన వారికి తొందరగా ఎఫెక్ట్ అనేది అవుతుంది. గ్రహాలు అనుకూలించి బలంగా ఉంటారు కదా, వారికి ఎలాంటి ఇబ్బంది రాదండి. కాబట్టి ఏంటంటే మీకు ఎలాంటి ఇబ్బంది లేకుండా మీరు ఒకవేళ అమావాస్య వస్తే భయపడిపోతున్నారు అనుకుంటే ఇప్పుడు చెప్పిన విధంగా పరిహారం చేయండి. గుర్తుపెట్టుకోండి, మీరు ఏం చేయాలన్నా సరే ఒక నిమ్మకాయ తీసుకుని మీరు మీ ఇష్ట దైవాన్ని తలుచుకుని మూడు సార్లు నిమ్మకాయని దగ్గర పెట్టుకుని అమావాస్య అయిపోయేంత సమయం అంటే మనకి ఉదయం అమావాస్య స్టార్ట్ అయిందనుకోండి, నైట్ తెల్లవారిన తర్వాత నిమ్మకాయ దగ్గర పెట్టుకుని మీతోనే పెట్టుకోండి. పడుకున్న తర్వాత ఏంటంటే నిమ్మకాయను పడేసేటప్పుడు తల చుట్టూ తొమ్మిది సార్లు లేదా ఏడు సార్లు తిప్పి పడేసేయండి. మీలో ఉండేటువంటి ఆందోళన అవన్నీ పోతాయండి. నిమ్మకాయ తిప్పినప్పుడు పోదు. మీరు ఉదయం నుంచి సాయంత్రం వరకు పెట్టుకుంటారు కదా, ఎలాంటి భయము ఆందోళన ఉండవు, ఎలాంటి చెడు ఆలోచనలు ఉండవు కదండి మీ మైండ్లో. మాకు ఇలా జరుగుతుంది, అమావాస్య వస్తే జరుగుతుంది, అమావాస్య వల్ల మాకు ఇలా జరుగుతుంది, చెడు ప్రయోగాలు జరుగుతున్నాయి, సమస్యలు వస్తున్నాయి, ఈ డిప్రెషన్లోకి వెళ్తున్నారు అనుకుంటారు కదా. అలాంటివి ఈ సిచ్యువేషన్స్లో నిమ్మకాయ రానిది. అలా రానినప్పుడు అవి మనల్ని కాపాడుతాయండి నిమ్మకాయలు. అందువలన ఏంటంటే పరిహారం చేసుకోండి. ఆ తర్వాత అమావాస్య అయిపోయిన తర్వాత నిమ్మకాయని తీసి పడేసేయండి. మీరే అంటారు మాకు బాగుందని అంటారు. అంత చక్కగా ఉపయోగపడుతుంది. నిమ్మకాయకి అంత శక్తి ఉంటుందండి. మనం ఎక్కడికైనా వెళ్ళినప్పుడు సాధువులు కానీ ఎవరైనా సరే ఋషులు కానీ మన తల చుట్టూతో నిమ్మకాయ తిప్పి పడేస్తారు. అలా చేయడం వలన ఏంటంటే నిమ్మకాయ వలన నిమ్మకాయ తీసి పడేయడం వలన ఏంటంటే చెడు అనేది మన దగ్గరికి రాదన్న భావన మనకి.
ఉంటుందని చెప్తారండి. చెడు కలుగుతుంది, ఇబ్బంది కలుగుతుంది అని అనుకుంటుంటారు కదా! అలాంటి వారికి ఎలాంటి ఇబ్బంది కలుగుతుంది. నిమ్మకాయ ఒక రక్షణ కవచం. ఒక వ్యక్తి మనని ఇంటి కాపాడుతారు కదా! అలాంటి నిమ్మకాయ ఏంటంటే మనతో ఉండి కాపాడటానికి ఉంటుంది. మనకి చక్కని ఫలితాలను ఇస్తుంది. కాబట్టి నిమ్మకాయ కదా అని చెప్పి చులకనగా చూడకండి. నిమ్మకాయకు అతీత శక్తులు ఉంటాయి. అలానే అని గుర్తుపెట్టుకుని నిమ్మకాయ ఎంత మంచో అంత చెడు కూడా. నిమ్మ తోటలో నిమ్మకాయలు ఉంటాయి కదా! అక్కడ ఏంటంటే ఎప్పుడు కూడా పన్నెండు గంటల నుంచి ఒంటి గంటల మధ్య ప్రాంతంలో ఆ సమయంలో అసలు నిమ్మ చెట్టు దగ్గరికి వెళ్ళకూడదని చెప్పి చెప్తుంటారండి. అక్కడ కేవలం చెడు ఉంటుందని ఆ సమయాల్లో అంటుంటారు. కాబట్టి ఎప్పుడు కూడా నిమ్మకాయ చెట్టు దగ్గర నిమ్మకాయల తోట ఉంటుంది కదా, అక్కడికి వెళ్ళి పన్నెండు గంటల నుంచి ఒంటి గంటల మధ్య ప్రాంతంలో గంట సేపు వెళ్ళకూడదు. ఆ గంట సేపు మీరు వెళ్ళడము అలాంటివి చేయకండి. పచ్చని వృక్షాలు కాబట్టి ఏవైనా సరే ఆ ఫలి వెళ్ళకుండా ఉండడం మంచిది. తర్వాత వచ్చేసి ఈ పరిహారం మీరు పరిపూర్ణ నమ్మకంతో చేస్తే ఫలితం పొందండి. అలానే కాకుండా పిల్లల పరంగా కూడా, పిల్లల పరంగా, పెద్దవారి పరంగా అమావాస్య వచ్చి ఏంటంటే పిల్లలు ఇబ్బంది పడుతున్నారు, హెల్త్ ఇష్యూస్ వస్తున్నాయి, ఏదో ఒక ఇబ్బంది పడుతున్నామా అనుకుంటుంటారు కదా, ఎందుకు మాకు ఇలా జరుగుతుందో అనుకుంటారు. మా పిల్లలు భయపడిపోతుంటారు, చూడలేకపోతూ ఉంటాం, బాగా ఇబ్బంది పడుతుంటారు, ఏం చేయాలో అర్థం కాదనుకుంటూ ఉంటారు కదా. లేదంటే పిల్లలు నార్మల్గానే ఇబ్బంది పెడుతుంటారు, బాధ పెడుతుంటారు అనుకుంటారు కదా! అప్పుడు ఈ పరిహారం చేయండి. గుర్తుపెట్టుకోండి, టూ హండ్రెడ్ పర్సెంట్ రిజల్ట్ ఇచ్చే పరిహారాలండి ఇవన్నీ కూడా. మనం చెప్పుకునే శాస్త్రాల్లో, గ్రంథాల్లో ఇవన్నీ కూడా మనకి చాలా శక్తివంతమైన పరిహారాలండి. ఎందుకంటే మూడు వందల సంవత్సరాల తర్వాత వస్తుంది అమావాస్య గ్రహణం, ఉగాది ముందు కాబట్టి ఇలా చేయడం వల్ల మనకి లాభమే కలుగుతుంది, నష్టం కలుగుతుంది. అందువలన ఎక్కువగా రాకపోవచ్చు, మనం ఖచ్చితంగా ఫలితాన్ని పొందుతామండి. కాబట్టి నమ్మకంతో చేయండి. నిమ్మకాయని మధ్య భాగంతో కట్ చేసి నిమ్మకాయ కుంకుమ పసుపు పసుపు అద్దేసి ఏడు సార్లు తిప్పి బజార్లో పడేసేయండి. అలా పడేయటం వల్ల పిల్లల పైన ఉండేటువంటి తొలగిపోతుందండి, సమస్యలన్నీ తొలగిపోతాయి, బాగుండడానికి అవకాశం ఉంటుంది. తర్వాత పిల్లల కాళ్ళు చేతులు కడిగేయండి, ఇబ్బంది లేకుండా ఉంటుంది. అమావాస్య చక్కని యోగాన్ని కలిగించి ఫలితాన్ని ఇస్తుందండి ఈ అమావాస్య. మీరు thank you for watching అండి. మీకు ఈ వీడియో నచ్చినట్లు అని అనుకుంటున్నాను. మీరు కనుక కొత్తగా వాచ్ చేస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేయటం మర్చిపోకండి.